Welcome to PVTV news. Gajendra Reddy, Gonegandla. Gonegandla మండలంలో 2 రోజుల కిందట భారీ వర్షాలకు వాగులు ఉప్పొంగాయి. గంజిల్ల సమీపంలో కూలీ పనులకు వెళ్లి వస్తున్న వారికి ఉన్నట్లుండిగా వాగు వరద ఉధృతి పెరిగింది. దీంతో వాగులో 23 మంది కూలీలు చిక్కుకున్నారు. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు, రెవెన్యూ అధికారులు, ఎంపీడీఓ, గ్రామ పంచాయతీ అధికారులు వాగు దగ్గరకు చేరుకొని తెప్పల సహాయంతో కూలీలను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. దీంతో గ్రామస్తులంతా ఊపిరి పీల్చుకున్నారు. అందరినీ కాపాడిన పోలీస్ సిబ్బంది బ్రహ్మయ్య, వెంకటేష్, అలాగే రెవెన్యూ అధికారులను RI Subbareddy, MPDO Praveen Kumar, EORD Nagesh, panchayat secretary, sarpanch Ramudu సంఘటన స్థలంలో ఉండి అక్కడ ప్రజల సహకారంతో వారిని రక్షించారు. వీరిని గ్రామస్తులు అభినందించారు. అలాగే మరొక చోట ఐరన్ బండ గ్రామానికి చెందిన గొల్ల దస్తగిరి, గొల్ల చిన్న పెద్దయ్య, గొల్ల యుగంధర్ అనే ఏడుగురు వ్యక్తులు పొలంలో మోటార్లు తెచ్చుకునేందుకు వెళ్లారు. ఉన్నట్లుండి ఒక్కసారిగా నీటి ప్రవాహం పెరగడంతో వరదలో చిక్కుకొని వారు ఒక గుండుపై నిలబడి 4 గంటల సేపు దాదాపుగా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని సహాయం కోసం ఎదురుచూశారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్ ఎమ్మెల్యే బీవీ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించిన ఎమ్మెల్యే బీవీ ఆదేశాలతో రెవెన్యూ అధికారులు, పోలీస్ సిబ్బంది, రెస్క్యూ టీం బోటును సిద్ధం చేసి సిబ్బందిని అలర్ట్ చేసి ఏడుగురిని హంద్రీ నది ప్రవాహం నుండి రక్షించారు. తమ ప్రాణాలను కాపాడిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డికి, నజీర్కు, రెవెన్యూ సిబ్బందికి, పోలీసులకు, బోటు సిబ్బందికి వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఏ పక్క జరగండి, పక్క జరగండి, పక్క రండి, పక్క రండి. ఖరాబ్ బాబు.
ఇది ఇంత మట్టం చేనులో రాలేవు అనుకో చేనులు.
ఏమో తలకరమ్మని చెప్పింటి మరి అటు వరకు దానికొచ్చారు.
కొంచెం మోటార్లు తీసుకొని రాని వినము. అవి సడన్ గా వాటర్ వచ్చేసినాము, వాటర్ వచ్చేసినాయి. అందుకనే అవి పక్కనే గుండు ఉండే, గుండు మీద ఎక్కువ కూర్చున్నాము. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే గారు
రెవెన్యూ సిబ్బంది, పోలీస్ శాఖ వారు.
గ్రామ నాయకుల్ని, పోలీసు వారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని మొత్తం పంపించి మమ్మల్ని కాపాడినారు. రెస్క్యూ టీం ద్వారా మమ్మల్ని కాపాడినాడు. ఎమ్మెల్యే సార్ వారికి మా ధన్యవాదాలు.
ఇంకో ఎవరన్నా మాది ఐరన్మండ గ్రామము. పొలానికి వెళ్తే అనుకోకుండా ఫ్లడ్ వచ్చింది.
నా పేరు పెద్ద పెద్దయ్య. మేము అందరి దారుణ వాటర్ తీసుకొని చేనులకు పొలాలకు నీళ్లు కట్టుకుంటాం. అందరి వచ్చిన వలన మేము మోటార్లు తీసుకురాని పోయినాం చెరువులోకి. మేము పోయినప్పుడు తక్కువ ఉన్నాయి వాటర్. మేము లోపల పోయిన తర్వాత ఎక్కువ వచ్చినాయి. అవి మోటార్ తీసుకొని వచ్చేటప్పుడు అందరి నీళ్లు ఎక్కువైన దొబ్బే వలన మేము ఒక గుండెకి కూర్చున్నాము. మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే సార్ గారు, మన గోనెగండ్ల మండల రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, మన ఐరన్ మండ గ్రామ నాయకులు అందరు కలిసి, పోలీసు వారు అందరు కలిసి మమ్మల్ని తోలుకొని వచ్చినారు బయటికి.
అన్నా, విషయం తెలుసుకొని పోలీసు వారు
ఇప్పుడు సేఫ్ గా ఉండం మేము.
ధన్యవాదాలు, ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు.
ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు.
స్టార్ట్ అబ్బా,
ఓకే.
గట్టి గట్టిగా మాట్లాడినా కొంచెం.
ఈరోజు భారీ వర్షాల కారణంగా ఐరన్మండ గ్రామంలో ఉన్న 7 మంది మా గ్రామస్తులు ఒక మోటార్ తేవడానికి, అంటే పొలానికి నీళ్లు కట్టుకోవడానికి పోయే మోటార్ తేవడానికి పోయి ఈ వరద ఒకేసారి రావడం వల్ల వాళ్ళు చిక్కుకోవడమైనది గాలిదల ప్రాజెక్టులో. అదేవిధంగా పక్కన ఉన్న ఒక బండరాయి మీద వీళ్ళు దాదాపు 4 గంటల నుంచి ఇప్పుడు రాత్రి 10:30 వరకు వాళ్ళు ఆ గుండె మీదే ఉండడం అయినది. అందులో భాగంగా ఇప్పుడు ఎమ్మెల్యే సార్ గారు దీన్ని వెంటనే స్పందించి రెవెన్యూ సిబ్బందికి, అదేవిధంగా పోలీసు వారికి, ఇతర నాయకులకు, రెస్క్యూ టీంకి, ప్రాజెక్టు ఫిషరీస్ వాళ్ళకి, బోటు వారికి అందరికీ సకాలంలో స్పందించి వాళ్ళని పంపించడం వల్ల ఈ రెస్క్యూ టీము బాగా స్పందించి మా గ్రామస్తుని 7 మందిని కాపాడినారు.
పైకి. పైకి.
కాబట్టి ఈ డిపార్ట్మెంట్ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కి, గ్రామంలో ఉన్న ప్రతి నాయకులకి అందరూ ఇక్కడ పాల్గొన్నారు. కాబట్టి వాళ్ళకి ధైర్యం నింపి ఇక్కడ తెచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.